ఐదుగురు సుతుల గంటివి శ్రీ వీర బ్రహ్మం లోకపుత్రుడ జనకుడైతివి. వాసిగను బద్వేలు తాలూకా శ్రీ వీర బ్రహ్మం కంది మల్లేపల్లి చేరుట. నిండు పూర్వ సమాధి లోపల దంటిగను కూర్చున్నవెందుకు శ్రీ వీర బ్రహ్మం జైతమమ్ముల చూడవెందుకు. అశ్వితిని రాశివనంది పాటిపురి జానయ్య దాసుని, అశ్వితిని రాశివనంది పాటిపురి జానయ్య దాసుని, మరవకును మేమారాకుము ప్రార్థింపుము పూజింపుము. మంగళమని పాడేదా శ్రీ వీర బ్రహ్మం వందనమని వేడేదా.
ఆడ లైటర్ ఉన్నదన్న. నీవు ఈడొక్కటి కొబ్బరికాయ కొడుతుంది.
నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలము పడేల గ్రామంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన దినం జరుపుకున్నాము. మూడు వందల ముప్పై రెండు అది దీపదీప నైవేద్యము, అన్నదానము, పొద్దున ఆరతి, అర్చనలు, అన్నదానం జరుపుకున్నాము. ఇక్కడ పడే ఆ సంఘము ద్వారా జరుపుతున్నాం, విశ్వబ్రాహ్మణ సంఘం.